وي لا گڈکریور رتھدا لگ وائرا دا وي باوا باوا يا چا ما سانو نا آ ما پاپا پاپا మాకు ఇంతమంది సార్లు మంది మేడలు ఇంతమంది ఉన్నారు మాకు చెప్పలే కదా నా కొడుకు ఏదో ఒక దీనికి మూత ఇవి కాదు నడపకూడదు ఈ కాలేజీ చెప్పుడు చెప్పుడే వండి వంటి కాదు చెప్పినారు అది మాకు రేపు ఎవరు చెప్పండి చెప్పినారు సార్ మాకుల కానీ ఎవరన్నా గానీ ఉన్నట్లే

ఎవరే కానీ ఎవరు చేయలేనాయన వచ్చిన ఎవరు చేసిన మా ఎప్పుడు మా ఎల్లుడు చేసి మా చేస్తలే చేసిన ఎవరు ఎందుకు ఎల్ది బాగా కాసులు చేస్తారన్నారు స్వామి మాకు స్వామి నా కొడుకు స్వామి మా ఊరికి వచ్చిన బయటికి పోయలేదు నాయన ఎప్పుడే కానీ అయినా సెకండ్ ఇయర్ ఈసీ చదువుతున్నాడు ఆ మాకు ఇప్పుడు విచారించగా మాకు తెలిసింది ఏంటంటే ఆ అబ్బాయి నిన్న రాత్రి రెండు గంటల సమయంలో వాళ్ళ ఫాదర్ కి ఒక మెసేజ్ పెట్టాడు నాకు చాలా చెప్పుకోలేని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఆ ఇది ఎవరికి చెప్పుకోలేకపోతున్నానో అందుకని కొంచెం అనుకోవాలనుకుంటున్నాను అని చెప్పి నైట్ అరౌండ్ టూ ఓ క్లాక్ కి మెసేజ్ పెట్టాడు అయితే వాళ్ళ ఫాదర్ కి అసలు చదువు రాకపోవడం వల్ల వాళ్ళ ఫాదర్ అసలు మార్నింగ్ వరకు అంటే ఈ విషయం జరిగేంత వరకు కూడా అతను చూసుకోరు సో ఇప్పటి వరకు తెలిసిన వివరాలు ఇది దీనిలో ఎట్లాంటి ఫోన్ లేదండి అతను క్లియర్ గా మెన్షన్ చేశాడు అతను నైట్ టైం మెసేజ్ పెట్టాడు వాళ్ళ ఫాదర్ కి ఇట్లా నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పేసి లేదండి ఇప్పుడు మేము సీసీ ఫుటేజ్ కూడా వెరిఫై చేశాము సో దాని ప్రకారం ఏంటంటే అతను పొద్దున క్లాస్ క్లాస్ కి వెళ్ళకుండా రూమ్ లోనే ఉన్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇతను రూమ్ లాక్ వేసుకొని ఉన్నాడు అనమాట వాళ్ళు వచ్చిన తర్వాత తలుపు తీయట్లేదు అని చెప్పి ఇంకా కిటికీ ఓపెన్ చేసి చూసారు అప్పుడు హ్యాంగ్ చేసుకుని ఉండడం వల్ల ఇంకా వెంటనే కింద వాళ్ళని మార్డన్ అందరినీ పిలిపి